యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది జాండీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అయితే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తామో కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియట్స్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టూ కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు ముందుకైతే జాండీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ బండి అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది బండి తీసుకొని నాలుగు సంవత్సరాలు మాత్రమే అవుతుంది బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి హార్వెస్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి హార్వెస్టర్ ఒక టైర్లు వచ్చేసరికి ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి యాభై నుంచి అరవై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి కొన్ని హిట్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్ కున్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఇంజినయర్లు అని గేరాలి కూడా రీసెంట్గానే మార్చామని చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి డష్ మ్యాష్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది బాక్స్ని కూడా రీసెంట్గానే రిపేర్ చేయించామని బోన్ చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువని తిరిగింది బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు మంచి నీట్ కండిషన్లో ఉంది పీటీఓ కానీ క్లచ్ పేడ్స్ కానీ గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్కి వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు ఈ హార్వెస్ట్ వచ్చేసి ఎటువంటి డోజింగ్ వర్క్ మాత్రం చేయలేదు ఓన్లీ ఇంజన్ని మాత్రం కిందికి దింపలేదు కానీ ఓనర్ చెప్పడం జరుగుతుంది హార్వెస్టర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పంతొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి సెవెంటీ ఫైవ్ హెచ్పి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పంతొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు నైన్టీన్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అమ్ముడిపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం దొరుకుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడి టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు